అమరాబాద్ జిల్లా కేంద్రంలోని శ్రీ చైతన్య టెక్నో స్కూల్ బ్రాంచ్ టూ నిర్వహించారు పాఠశాల యాజమాన్యం పాఠశాల ప్రీ ప్రైమరీ వార్షికోత్సవం సందర్భంగా ఆటల పోటీలను ఏర్పాటు చేశారు విద్యార్థులతో పాటు తల్లిదండ్రులకు నిర్వహించిన లెమన్ స్పూన్ రన్నింగ్ కుర్చీలాట బాటిల్ వాటర్ తాడులాగుడు ఆటలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి పిల్లలు వారి పేరెంట్స్ కు చేసిన పాద పూజతో పేరెంట్స్ కళ్ళలో ఆనంద భాష్పాలతో పిల్లలను ఆశీర్వదించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎయిర్ ఫోర్స్ వాలంటీర్ ఆఫీసర్ తండా సత్యనారాయణ టౌన్ ఎస్ఐలు పాల్గొని ఆట పోటీలను ప్రారంభించారు అనంతరం ఆటలు ఆడారు ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపల్ రెడ్డి మాట్లాడుతూ శ్రీ చైతన్య పాఠశాల నందు ఈరోజు ప్రీ ప్రైమరీ యాన్యువల్ స్పోర్ట్స్ మీట్ జరిపించాము ఈ కార్యక్రమానికి పిల్లలకి మరియు వారి తల్లిదండ్రులకి ఆటల పోటీలు పెట్టి వాటిలో గెలుపొందిన వారందరికీ బహుమతులు అందజేశాము సో శ్రీ చైతన్య ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో ఇలాంటి కార్యక్రమాలే కాకుండా ఫ్యామిలీ బ్లూమ్ లాంటి ఎంతో గొప్ప గొప్ప కార్యక్రమాలు చేయడం అనేది శ్రీ చైతన్యకే సాధ్యమని అనుకుంటున్నాను ఫ్యామిలీ బ్లూమ్ అనే ప్రోగ్రాంలో పిల్లల తల్లిదండ్రుల్ని ఆహ్వానించి పిల్లలతో వారి తల్లిదండ్రుల కాళ్ళు కడిగించి వాళ్ళ ఆశీర్వాదం పొందే విధంగా చేస్తాము ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల పిల్లలకి మరియు పెద్దలకి వారి తల్లిదండ్రులకి ప్రేమ ఆత్మీయత ప్రేమాభిమానాలు పెరిగి రేపటి రోజున ఏజ్ హోమ్స్ అనాథాశ్రమాలు పెరగకూడదు అనేదే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఇలాంటి గొప్ప గొప్ప కార్యక్రమాలు చేస్తున్నటువంటి మా శ్రీ చైతన్య యాజమాన్యానికి నా ధన్యవాదాలు ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు పేరెంట్స్ భారీ సంఖ్యలో పాల్గొన్నారు